కళాయి వేడైందండి. ఇప్పుడు 100 ml oil తీసుకుందాం. ఆయిల్ వేడైందండి. ఇప్పుడు సన్నగా తరిగిన ఒక ఉల్లిపాయ, 2 పచ్చిమిర్చి వేసుకుందాం. 2 రెమ్మల కరివేపాకు కూడా వేసుకుందాం. గోల్డెన్ బ్రౌన్ వచ్చిన దాకా వేపుకుందామండి హైలో పెట్టుకొని. ఉల్లిపాయ ఇలా వేగాలండి. ఇప్పుడు ఇందులో ఒక స్పూన్ అల్లం పేస్ట్ వేసుకుందాం. అల్లం పేస్ట్ పచ్చివాసన పోయిందాక వేపుకున్నాం కదండి. ఇప్పుడు ఇందులో ఒక కప్పు టమాటాలు కూడా వేసుకుందాం. ఇందులోనే చిటికెడు పసుపు, 2 స్పూన్ల కారం. ఇప్పుడు ఒకసారి కలుపుకుందామండి. ఇప్పుడు ఇందులోనే 200 గ్రాముల బంగాళదుంప ముక్కలు, ఒక చిన్న క్యారెట్, కొద్దిగా పుదీనా, రుచికి తగినంత ఉప్పు కూడా వేసుకుందామండి. ఇప్పుడు ఇందులోనే ముందుగా ఉడకబెట్టుకున్న బఠానీలు అండి, ఇవి ఒక 50 గ్రాములు, ఇవి కూడా వేసుకుందాం. పచ్చి బఠానీలు అయితే తొందరగా ఉడుకుతాయండి. ఇవి ఎండు బఠానీలు కాబట్టి ముందుగానే కొంచెం ఉడకబెట్టి పెట్టుకుంటే బాగా ఉడుకుతాయి. ఇందులోనే ఒక చిన్న స్పూను జీలకర్ర పొడి, మొత్తం ఒకసారి కలుపుకుందామండి. ఇప్పుడు మూత పెట్టేసి ఒక 5 నిమిషాలు ఉడకనిద్దామండి. మనం వేసిన మసాలాలు, ఉప్పు, కారం అన్నీ బాగా అన్నిటికీ ముక్కల మొత్తానికి బాగా పట్టిద్ది. ఒక 5 నిమిషాలు ఉడకనిద్దాం. 5 నిమిషాలు అయిపోయింది. చూసారా, ముక్క అంతా చక్కగా ఉడికిపోయింది. ఒక 50% ఉడికిందండి. చక్కగా మసాలాలు అన్నీ బాగా పట్టినాయి. ముందు ఎప్పుడైనా ఇలా ఉడకబెట్టుకోవాలి కొద్దిగా. కొబ్బరి పేస్ట్ అండి, ఒక 30 గ్రాములు ఉంటుంది కొబ్బరి పేస్ట్.
గరం మసాలా, 100 ml పాలండి ఇవి. బాగా కాచి చల్లార్చిన పాలు 100 ml. ఇందులోనే ఒక గ్లాస్ వాటర్ కూడా వేసుకుందామండి. ఇప్పుడు ఒక 5 నిమిషాలు ఉడకనిద్దాం మూత పెట్టేసి. 5 నిమిషాలు అయిపోయిన తర్వాత చూసారా ఆయిల్ అంతా ఎలా పైకి వచ్చేసిందో. ఇలా రావాలండి. ఇలా వస్తేనే మనకి ఆలు కుర్మా పర్ఫెక్ట్గా రెడీ అయినట్టు. ఎప్పుడైనా కానీ ఇలా కుర్మా చేసుకోవాలంటే ఆయిల్ అనేది అదే కుర్మా ఉడికింది అని తెలియాలంటే ఆయిల్ అంతా ఇలా వచ్చేయాలి. ఇప్పుడు పర్ఫెక్ట్గా ఆలు కుర్మా రెడీ అయినట్లు. ఇప్పుడు మనం ఇందులో కొత్తిమీర వేసుకుందాం. కొత్తిమీర వేసుకొని కలుపుకుందాం.